కార్తీక మాసం కావడంతో విజయవాడలోని హోల్సేల్ పూల మార్కెట్ రద్దీగా మారింది. తెల్లవారుజాము నుంచే కొనుగోలుదారులు భారీగా వస్తున్నారు. కొనుగోళ్లు పెరగడంతో పూలకు డిమాండ్ ఏర్పడింది. కార్తీక మాసం సందర్భంగా అమ్మవారి ఆలయాలు, శివాలయాలు, ఇళ్లల్లో దీపాలంకారాలను, వ్రతాల కోసం పూలు కొనుగోళ్లు చేయడానికి ప్రజలు పెద్ద ఎత్తున వస్తారు. రైతులకు మాత్రం సరైన ధరలు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాల వల్ల ధరలు మరింత తగ్గిపోతున్నాయని వాపోతున్నారు. విజయవాడ పూల మార్కెట్లో ప్రస్తుత పరిస్థితి మా సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ బిందు అందిస్తారు.
విజయవాడ పూల మార్కెట్ లో పొద్దున్నుండి రద్దీ కొనసాగుతుంది. కార్తీక మాసం కావచ్చిన ప్రజలందరూ పూలను కొనడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. ఇక్కడ ప్రతి స్టాల్ దగ్గర అయితే జనాలు విపరీతంగా ఉన్నారని చూసుకోవచ్చు. ఈ రోజు నుండి కార్తీక మాసం స్టార్ట్ కావచ్చిన పూల మార్కెట్ కి ఇంత డిమాండ్ ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ప్రతి పూలు కూడా ఇక్కడ చాలా వరకు ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి. మా చామంతులు, జాజులు, గన్నేరులు వంటి ప్రత్యేకమైన పూలను కూడా ప్రతి స్టాల్లో అమర్చారు. వ్యాపారులు మరియు ప్రజలు కూడా ఈ పూలను కొనడానికి ఎక్కువ ఉత్సాహం చూపిస్తున్నారని తెలుసుకోవచ్చు. రేపు కార్తీక సోమవారం కావచ్చిన ప్రతి ఆలయంలో పూలు అనేవి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి కాబట్టి ఇటువంటి పూల కోసం ఎక్కువ డిమాండ్ ఉంటుందని కూడా చూసుకోవచ్చు. ఉదయం నుంచి రాత్రి వరకు కొనుగోలుదారులు రద్దీ కూడా కొనసాగడంతో ప్రతి దుకాణం ముందు వందలాది మంది క్యూలో నిలబడ్డారు. పూల ధరలు కూడా కార్తీక మాసంలో రద్దీ పెరుగుతుందో పూల ధరలు కూడా కొంచెం వరకు పెరిగాయనే చెప్పుకోవచ్చు. కార్తీక మాసంలో శివ పూజలు ఎక్కువగా జరగడం వల్ల పూలకు భారీగా డిమాండ్ వస్తుంది. ప్రతి ఉదయం ఈ రోజు రద్దీ మామూలుగా అయితే ఎక్కువ రోజులుగా రోజు కంటే కూడా ఈ రోజు ఎక్కువగా ఉందనే చెప్పుకోవచ్చు. ఇంకా ఇక పూల పూల అమ్మే వ్యాపారులు కూడా ఈ రద్దీని కూడా చాలా వరకు పండగ సీజన్ కాబట్టి రద్దీ ఇంత ఎక్కువగా ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. ప్రజలు కూడా పూలను కొనడానికి ఎక్కువగా ఉత్సాహం చూపిస్తున్నారు. అంటే మామూలు షాపుల్లో కంటే కూడా పూల మార్కెట్ లో కొనిన పూలు కొంచెం తక్కువ ధరకు వస్తాయన్న నేపథ్యంలో కూడా పూలని కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో కూడా ప్రజలు ఎప్పుడు ఉంటారు. అలాగే ఈసారి మాల ధరలను కూడా ఎక్కువగా శివమాలలు అటు చూసి అటు శివమాలలు ఇటు చూసుకున్నట్లయితే అయ్యప్ప స్వామి మాలలు కూడా ఎక్కువగా ఉండడంతో ఈ పూలను కొనడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారని తెలుసుకోవచ్చు. ఈ పూల మార్కెట్ కి సంబంధించి ప్రత్యేకంగా విజయవాడ వ్యాప్తంగా పూల మార్కెట్ అనేది చాలా వరకు ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు పూలు పూలు కావాలన్నా కూడా ఈ పూల మార్కెట్ కే వచ్చే నేపథ్యం కూడా కనిపిస్తుంది. అలాంటి పూలు ప్రతి స్టాల్లో ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. పూల మార్కెట్ కి సంబంధించి పండగ సీజన్ వాతావరణం నెలకొంది. అలాగే ఇక్కడ వ్యాపారులు కూడా పూల మార్కెట్ లో వ్యాపారులు కూడా చాలా ఉత్సాహంగా పూలు అమ్ముతున్న నేపథ్యం కూడా కనిపిస్తుంది. ఆ ఇక్కడ వ్యాపారులు ఉన్నారు, వారిని అడిగి మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్,
పూలు తగ్గడం వల్ల ధరలు ఉన్నాయి, డిమాండ్. అది పూలు తగ్గడం, పూలు లేవు మార్కెట్లో, దానివల్ల డిమాండ్ ఉంది. పూలు ఎక్కువ వచ్చిన రోజు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. వంద రూపాయలన్నా కొనరు అప్పుడు. అది
ఇది సీజన్ అంటే పండగ సీజన్ వల్ల ఇంత రద్దీ ఉందా? ప్రతిరోజు
వర్షాల వల్ల దెబ్బతిన్నాయి, వర్షాలు రావడం వల్ల దెబ్బతిన్నాయి తోటలు, అందుకనే తగ్గినాయి. అంతేగాని పండగ సీజన్ అనే లేదు.
యాభై రూపాయలు వంద రూపాయలకి కొనరు, పది రూపాయలు పెడతాం యాభై రూపాయలు పెడతాం వాళ్ళు ఎక్కువ.
కిలోలు పావు కిలోలు కొనేవాళ్ళు, పది కిలోలు కొనేవాళ్ళు వేరు. మార్కెట్ ప్రకారం కొనుక్కెళ్తారు. ఎప్పుడు కొనుక్కు ఇరవై రూపాయలు పెట్టి యాభై రూపాయలు వంద రూపాయలు పెట్టి వాళ్ళు ఎక్కువ అయిపోతున్నారు.
మీ అమ్మకాలు ఎలా ఉన్నాయి సార్? ఎప్పటి నుండి రద్దీ ఉంది, ఎలా ఉన్నాయి మీ అమ్మకాలు?
అమ్మకాలు పండగ కానించి రద్దీ. చిన్న చిన్న కొనేవాళ్ళు ఎక్కువ. పెద్ద మామూలుగా యాభై కావాలి ఒక కిలోలు కొనే అంత పది రూపాయలు ఇరవై రూపాయలు వంద రూపాయలు పెట్టమనే వాళ్ళు ఎక్కువ. అదే అమ్మా,
అంటే పెద్ద మొత్తంలో పూలు తీసుకునే వాళ్ళు లేరు. అంటే శివమాలలు, భవానీ అయ్యప్ప మాలలు.
వాళ్ళు తక్కువ. వాళ్ళు చాంచి పూలు బంతి పూలు కానీ వాళ్ళు ఎక్కువ కొనుక్కోరు. అది విషయం.
మార్కెట్ లో ఏ పూలు ఎక్కువగా అమ్ముతారు?
ఇప్పుడు మల్లెపూలు జాజులు పూలు లేవు. తోట వర్షాలు దెబ్బతినిపోయినాయి బాగా లేవు. కాగడాలు మల్లెపూలు జాజులు అవి డిముంటు. అంటే చేతులు చేతులకి ఒక చేతుల్లోనో మల్లెపూలు, ఒక చేతుల్లోనో జాజులు, ఒక చేతుల్లో కాగడాలు. అది విషయం. వాళ్ళు చెప్తున్నా, వాళ్ళు వచ్చేవాళ్ళు అంతా యాభై రూపాయలు వంద రూపాయలు పూలు కొనేవాళ్ళే. కిలో అరకిలో కొనేవాళ్ళు కాదు వాళ్ళు అసలు. వాళ్ళు ఊరగా మామూలుగా ఏదో కొంచెం మార్కెట్లో కొందామని చాంతి పూలు గులాబీ పూలు అవి మామూలు రేట్లే. ఏడు మార్కెట్లో సాగుకుంటే అని వస్తారు వాళ్ళు. అక్కడ రైతులు చాలా పూలు లేవు. అవి మామూలుగా వర్షానికి దెబ్బతినిపోయి ఎండిపోయినాయి. అది సంగతి.
అయితే చూసారు కదా, పూల మార్కెట్ లో కూడా వీళ్ళు చెప్పిన వ్యాపారులు చెప్పిన దాని ప్రకారం జనాలు తక్కువ తక్కువ పూలను కొనుగోలు చేయడానికి అయితే వస్తారని చెప్తున్నారు. అలాగే వర్షాల కారణంగా చాలా వరకు రైతులకి పంట నష్టం రావడంతో కూడా పూలు అనేవి చాలా వరకు కరువయ్యాయని కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే రైతుల విషయానికి వస్తే కూడా ఆ పూలు కొనుగోలుదారులు కూడా తగ్గారని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన ఇక్కడ వ్యాపారుల దగ్గరకు వచ్చి పూలు కొనుగోలు కొనుగోలు చేసే వాళ్ళు కూడా చాలా వరకు తక్కువ మొత్తంలో అయితే పూలు కొంటారు. పెద్ద మొత్తంలో పూలు కొనే వాళ్ళు చాలా మంది తక్కువ అని కూడా చెప్తున్నారు. దానివల్ల కొంచెం వ్యాపారం వీళ్ళకి జరుగుతుందని కూడా చెప్పొచ్చు. అంటే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వ్యాపారమే వీళ్ళకి జరుగుతుంది, పెద్ద మొత్తంలో వ్యాపారం జరగట్లేదు కాబట్టి ఇది వీరు ఇక్కడ చెప్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వెంకట్ తో బిందు, YK News, Vijayawada.